మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు బజారు వాళ్ళు అనే ఒక మాట కొంతమంది ఒకవేళ ఎవరైనా నమ్మినా, సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉన్నోళ్ళు ఏ మల్లెపువ్వు పెట్టుకోకుండా ఘోరమైన పాపం చేశారు.
మరే కదా, మరే కదా, బాగా చెప్పారు.
ఆ!
అసలు క్యారెక్టర్కు పూలకు సంబంధం ఏంటండి?
హ్మ్.
ఆభరణాలు ఈ పూలు కొద్ది గొప్ప పెట్టుకొని నిప్పు లాంటి జీవితం జీవించిన ఆడవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆభరణాలు ఏమీ లేకుండానే పాపం చేస్తూ జీవించిన వాళ్ళు కూడా అన్ని ధర్మాల్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భక్తిలో పరాకాష్ఠకు వెళ్ళిన వాళ్ళు ఆభరణాల మీద ఇష్టం ఉండదని అన్నాను.
హ్మ్.
అయితే తీసేసిన వాళ్ళందరూ భక్తులని కూడా కాదు.
కాదు. హ్మ్.
ఎందుకంటే మహాత్మా గాంధీ గారు కొళ్ళాయి కట్టారు, గోచి పెట్టుకున్నారు.
హ్మ్.
అలాగే ఇప్పుడు మనమందరం గోచీలు పెట్టుకుంటే మహాత్మా గాంధీ కాగలమా?
<laughs> కాలేరు.
<laughs> కాలే కాలేం కదా.
గోచిని బట్టి మహాత్మా గాంధీ కాలేడు. <laughs>
అలాగా ఇంకా ఎన్నైనా చెప్పుకోవచ్చు అలాగా.
అవును.
కాబట్టి బాహ్య రూపాన్ని బట్టి క్యారెక్టర్ డిసైడ్ చేయలేం.
హ్మ్.
నాయకులకు ఒక డ్రెస్ కోడ్ లాగా అయిపోయింది ఖద్దరు.
ఖద్దరు డ్రెస్ వైట్.
ఖద్దరు వేసుకుంటారు. మరి అందరం మనం ఖద్దరు వేసుకోగానే మనం గ్రేట్ పొలిటికల్ లీడర్లు ఏం కాదు కదా, కాదు కదా.
అవును. కాదు. హ్మ్. ఓకే.
నరేంద్ర మోడీ గారి లాగా గడ్డం పెంచుకొని మంచిగా వేసుకుంటే మనం ప్రధానమంత్రి కాగలమా?
హ్మ్. లేదు.
కనుక ఒక లెవెల్కు వచ్చిన వాళ్ళు ఒక కొన్ని ఒక రకమైన అటైర్, ఒక రకమైనటువంటి అవుట్ఫిట్ ఇష్టపడతారు, చేస్తారు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనము వివేకానందుడిలాగా పాగా పెట్టుకుంటే మనం వివేకానందులమా?
హ్మ్. లేదు.
ఆయన కాలుగోరు కూడా కాదు.
హ్మ్. <chuckles> హ్మ్.
<laughs> అందుచేత అది వేరు. చాలామంది భక్తి పరాకాష్ఠలోకి వచ్చినందుకు బాహ్య అలంకరణలు ఇష్టపడరు.
హ్మ్.
అయితే కొంతమంది వేరే కారణాలతో తీసేసిన, ఆ తీసేసినందుకు వీళ్ళు భక్తిలో శిఖరాగ్ర స్థాయిలో ఉన్నారని చెప్పలేం.
హ్మ్. హ్మ్.
బాహ్య రూపాన్ని బట్టి దేన్ని మనం జడ్జ్ చేయకూడదు. అందుకే బైబిల్ తేటగా చెబుతుంది, యెహోవా హృదయమును లక్ష్య పెట్టును, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు, యెహోవా హృదయము లక్ష్య పెట్టు.
హ్మ్. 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 హృదయం లక్ష.
ఇది అసలు వివాదమే లేదు, అనవసరంగా సృష్టించారు.
ఓకే. హ్మ్.
షాలెం రాజు మీద టార్గెట్ కాదు, యాక్చువల్గా క్రైస్తవ సమాజం మొత్తం మీద టార్గెట్ పెట్టారు.
ఓకే.
ఆ ప్రవీణ్ పగడాల గారి హత్య కేసు మీద నుంచి మన దృష్టి మళ్లించడానికి దుమారం రేపారు. ఇదంతా Paid ఆర్టిస్టులు ఆడుతున్న డ్రామా ఇది.
Okay. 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 Okay.